లక్ష్మీ సమేతుడిగా కొలువున్న ఉగ్ర నరసింహుడినయ్యి ప్రహ్లాద వరదుడిగా హిరణ్య సంహారుడిగా నేను ఊకోను. రాజ్యలక్ష్మీ సమేతుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్రహ నృసింహుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను. తోటి నేను పూజలు అందబడతాను. మీరు అవన్నీ మూసి అన్ని సుగంధాల ద్రవ్యాలతోటి అన్ని మేము ఉంచాం, అవన్నీ తీసేస్తామంటే ఒప్పుకోను నేను. మీకు జలబడ్డదంటే ఈ బండ, ఇదంతా బండ రాజ్యలక్ష్మిలోనుడిగా నా మీద భారం వేసి స్వామి బోరేస్తున్నావు అంటే మీకు నీళ్లు పడ్డాయి. నేను రాజ్యలక్ష్మి లోనుడిగా చెంచులక్ష్మి సమేతుడిగా నేను చూసుకున్నాను, నా కోసం నేను చూసుకున్నాను. మిగతాయి మీరు మొత్తం చూడాలి. రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచులక్ష్మి సమేతుడిగా
స్వామి తీస్తాంలే స్వామి.
స్వామి అన్ని తీస్తాంలే స్వామి, అన్ని తీపిస్తాంలే స్వామి.
సరే తెలవక
నా గర్భగుడి మాత్రం ముట్టుకోవద్దు. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, వైకుంఠ నివాసుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను. ఊకోను నా జోలికొస్తే ఎన్నో చేసిర్రు, అవన్నీ తప్పించిన నా జోలికొస్తే మాత్రం ఊకోను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను, ఉగ్రహాంద్రసింహుడను, ప్రహ్లాద వరదుడను. మానవుల మీద చేసినంత కాదు దేవుళ్ళ మీద చేయటం అంటే రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీ సమేతుడను నేనుంటను. ఉగ్ర నృసింహుడను, వైకుంఠ నివాసుడను, ప్రహ్లాద వరదుడను, లోకరక్షకుడను, జగదేక వీరుడను, జగన్మోహినవతారుడను, లోకరక్షకుడిగా, జగదేక వీరుడిగా, రాజ్యలక్ష్మీలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా. అది ముదగాలే తొందరగా తెరవండి. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా, అహోబిల నివాసుడిగా. లేదంటే ఊర్లో నీళ్లు కరువైతాయి. మాటంటే తప్ప నేను ఉగ్ర నరసింహుడను, మాటిస్తే వెనక్కి దగ్గ రాజ్యలక్ష్మిలోనుడను, ఉగ్రహ నృసింహుడను, వైకుంఠ నివాసుడను, బండల్లో సరికెలునాయి బాల నరసింహుడిగా, పన్నెండు సిరసల కింద వెలిసినట్టి నాథుడిగా, ఉగ్రహ నృసింహుడిగా.
స్వామి గర్భగుడిలో స్వామి మూసేసింది స్వామి, కోనేరు వచ్చేది. మరి ఏ ప్లేస్ స్వామి అది? గర్భగుడిలో మీరు వెలిసిన స్థానం నుంచేనా స్వామి?
నేనున్నదే కాబట్టి నా గర్భగుడి, నేనున్నదేగా నాది. ఏదైనా కూడా ఉగ్ర నరసింహుడిగా వెలిసినట్టి దేవుడిగా ఈ రాండ గుహలోన ఈ మూడు బండల మధ్య బాలానారసింహుడిగా, ఉగ్రహానరసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, బాలుడితో తవ్వబడ్డ రాజ్యలక్ష్మిలోనుడిగా, ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఊకోను నేను. రాజ్యలక్ష్మిలోనుడను, నరసింహుణ్ణి నేను ఒకన్నున్నా.